నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నకిలీ పాస్బుక్కులతో బెదిరింపు, పంటలు సైతం నాశనం చేస్తున్న దౌర్జన్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం జమీందారు గ్రామంలో ఉన్నటువంటి నాలుగు ఎకరాల భూమిని నకిలీ పాస్బుక్కులు పుట్టించి బెదిరిస్తున్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు. నాలుగు తరాల నుంచి మేము పాస్బుక్కులు బుక్కు ఇచ్చి మమ్మల్ని బెదిరిస్తూ మా పొలంలోకి వస్తూ మమ్మల్ని దూషిస్తున్నారు అంటూ వాపోతున్నారు. స్థానిక అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని, ఎవరైతే నకిలీ పాస్బుక్కులు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టినా మరి అధికారులు ఎవరో ఉన్నారని వాళ్ళు ఎవరో గుర్తించి తక్షణమే వాళ్లపై శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్థానిక తహసీల్దార్ సిహెచ్ నరేష్ని వివరణ కోరగా త్వరలోనే ఈ సమస్య పరిష్కరిస్తామని, తప్పు చేశాన వారిని తప్పకుండా శిక్షిస్తామని ఈ సందర్భంగా అన్నారు. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
ఇవన్నీ నిన్న నిన్న మొన్నటి దాకా దానికి ఒకదానికి అబ్జెక్షన్, ఇవన్నీ నాట్లు వేయించండి. ఇప్పుడే మీరు కూడా వేసుకోవాలంటారు.
ఇక్కడ నుంచి అక్కడ దాకా వస్తుంది పట్ట అంటారు.
సార్, అటు బాగుంటుంది బయలు.
కాగితం ఉన్నట్టు
ఇలా లేడీస్
దానికి ನಿಮ್ಮ బాధ తయారు తెంగితేనో అది తయారు తెంగితే.
యాభై సంవత్సరాల నుంచి నేనే ఉన్నానండి సాగులో. ఇప్పుడు ధరణి పుస్తకాలు తీసుకొచ్చి నన్ను బయటికి వెళ్ళమంటున్నారు.
నేను
సున్నం రాంబాబు.
పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదు హయంలో క్రియం పొంది ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను సేద్యం చేస్తున్నాను. ఇప్పుడు ధర్ని పాసు పుస్తకాలు సున్నం రాంబాబు తండ్రి రాఘవయ్య అనే వ్యక్తి పుస్తకాలు చేయించి ఈ చేను నాది అని చెప్పేసి అడ్డగిస్తున్నారు. పాసు పుస్తకం వానికి ఏ విధంగా అయింది, మాకెందుకు అవ్వట్లేదు? మేము గత అరవై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాము.
ఆయనకి పుస్తకం ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు అన్నది నాకు తెలియాలి. దున్నొద్దని చెప్పేసి నాది అని చెప్పేసి అడ్డగిస్తున్నాడు.
నేను ఇప్పుడు ఇన్ని తరాలు ఇచ్చాక ఇప్పుడు ఇక్కడ దున్నొద్దు అని మమ్మల్ని ఏడిపిస్తుండు, కేసులు పెడుతుండు.
తున్నాడు.
ఆయనకి ఎట్టొచ్చింది అక్కడ అడుగు పెట్టా కూడా వీలు లేదు అంటుండు.
అసలు అడుగు పెట్టడానికి అడుగు పెట్టొద్దు అంటున్నాడు,
కత్తి బట్టి నరకటానికి వచ్చారని కూడా కేసు పెట్టిండు. వెళ్ళి కొట్టటానికి వస్తుండు అని చెప్పిండు.
కొట్టడానికి వస్తున్నారని చెప్తున్నాడు.
సరే పది మందిలో కూర్చోబెట్టి నిర్ణయం చేద్దాం, మరి ఇప్పుడు వెనక నుంచి ఉన్నారు వాళ్ళు ఎటు పోతారు మరి చెప్దామని చెప్తే పది మందికి రావట్లేదు, పది మందికి రావట్లేదు.
రావట్లేదు.
వెళ్ళి అడిగితేనే ఇంకేంటి మా ఇంటి మీద దందరాలకు వచ్చిండు అని కేసు పెట్టిండు. నాకు ముగ్గురు ఇద్దరు కూతురు ఉన్నారు, వాళ్ళని బెదిమిండు ఇట్ట అట్ట అని చెప్పుకుంటూ కేసు పెట్టిండు. కేసులు కూడా తిరుగు తిరుగుతున్నాను, దెబ్బలు ఆడలేదు ఏం ఆడలేదు, కానీ ఇదనే మమ్మల్ని కొట్టడానికి వచ్చిండని సున్నాను రాంబాబు వెళ్ళి మా మీద కేసు పెట్టిండు.
తిట్టుకున్నారు, ఇది
నడుస్తుంది ఆ భూమి అసలు అయితే మేము ఇయ్యం, అప్పుడు వాళ్ళు ఎట్ట ఇచ్చారో ఇప్పుడు ఇయ్యమంటే ఎట్ట కుదురుద్ది మరి?
అసలే వద్దంటున్నారు మరి.
అది ఎప్పుడు అప్పుడు వాళ్ళు ఇచ్చారు, ఆడబిడ్డలు కానీ ఇచ్చారు, ఇల్లు కానీ పెట్టి ఓటాలు ఉన్నాయి, ఓటాలు ఇచ్చారు. మరి ఆ ఓట ఇప్పుడు మమ్మల్ని చేయొద్దు అంటున్నారు. మేము ఎటు పోవాలి? మాకు న్యాయం చేయాలి.
ఈ ధరణి వచ్చిన తర్వాత పాస్బుక్లు భూమి ఒకరి పేరు మీద ఉంటుంది, పాస్బుక్ ఒకరి పేరు మీద ఉంటుంది. అసలు మాకు రాకుండా ఇన్ని సంవత్సరాలు చేద్దాం వాళ్ళకి రాకుండా వాళ్ళకి ఎలా పాస్బుక్ వచ్చింది, అసలు ఏ అధికారం ఉందని వాళ్ళకి ఇచ్చారు అర్థం కావట్లేదు. మేము నిన్న ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా కానీ ఎంఆర్ఓ గారు మా కాగితాలు అయితే చూడలేదు. రాంబాబు ముందెళ్ళి ఏమేమి మాట్లాడుకున్నారో మాకు తెలియదు. వాళ్ళ వరకు తీసుకుని మీరు భూమిలోకి రావద్దు, ఆయన సర్వే పెట్టుకుంటాడంట. సర్వే అయ్యాక ఎవరిది ఎక్కడ ఉంటే అక్కడ చూడమంటున్నారు. యాభై సంవత్సరాల నుంచి మేము సర్వేలో ఉంటే, సాగులో ఉంటే వాళ్ళకి ఎలా బుక్ ఇచ్చారు అది మాకు తెలవాలి. ఇప్పుడు మొత్తం డిపార్ట్మెంట్ వచ్చి ఇక్కడ సర్వే ఒకసారి నిర్వహిస్తే ఊరు మొత్తానికి బాగుంటుంది. ఇది నా ఒక్కరి సమస్య కాదండి, ఊరు మొత్తం ఇదే సమస్య. ఒకరి బుక్ బుక్ ఒకరి పేరు మీద ఉంటుంది, భూమి ఒకరి పేరు మీద ఉంటుంది. మాకు భూమి ఉంటే బుక్ లేదు, బుక్ ఉంటే భూమి లేదు. వచ్చి ఎవరికి వాళ్ళు అందరికి ఇచ్చేటట్టుగా అందరికీ చూడండి. బాబుకి అంత రైట్స్ ఎలా ఇచ్చారు? ఒకవేళ ఆయన కాగితాలు ఉంటే ఆయన చూపిస్తాడు, మా కాగితాలు ఉంటే మా కాగితాలు చూపిస్తాం. మీరు అసలు ఇద్దరి దగ్గర తీసుకోవాలి కానీ ఒకరి దగ్గర చూసుకొని ఆయనకి అధికారం ఇస్తే ఎలా?
ముడియం సున్నం రాఘవయ్య కుమారులు సున్నం రాంబాబు, ముత్యాలు, వెంకటేశు, రాజులు అనే వ్యక్తుల ముగ్గురు ఎవరు అడ్డగించట్లేదు. కానీ సున్నం రాంబాబు అనే వ్యక్తి అడ్డగిస్తున్నాడు.
పాస్బుక్ అప్లై చేస్తే ఫీల్డ్కి వచ్చి చూడకుండా ఇష్టం వచ్చినట్టు పాస్బుక్లు చేస్తున్నారు.
ఫీల్డ్కి వచ్చి చూడకుండా
ఒక్కసారి పాస్బుక్ ఎవరైనా అప్లై చేస్తే అర్హత ఉన్నోడికి ఇచ్చేయండి. ఫీల్డ్లోకి రాకుండా ఎవరు పడితే వాళ్ళు పాస్బుక్లు ఇస్తున్నారు. దానివల్లే ఇన్ని గొడవలు.
అక్కడ వస్తున్నాయి. పొలమే మాకు ఆధారం, ఈ జీవనాధారం. ఈ ఎకరం నమ్ముకొని పది కుటుంబాలు ఉన్నాం మేము. ఇక మాకు ఇది దక్కకపోతే ఇక మేము మేము సావే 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 చరణం.
సావే చరణం.
ఇక వీళ్ళే కారణం, ఇక అధికారులే, సున్నం రాంబాబే కారణం, ఇక అధికారులే కారణం.
సున్నం రాంబాబు కారణం, అధికారులు.
పాస్బుక్ ఎక్కించడం వలన ఇక వాళ్ళని ఎంక్వైరీ చేసి మా పాస్బుక్ మాకు ఎక్కించాలని కోరుతున్నాం.
మేము గ్రామ గ్రామ పెద్దలం. మేము పిలిచిన రాంబాబు రావట్లేదు. నేను ఏదైనా చేయాలంటే అధికారుల దగ్గరే చేస్తానంటున్నారు. అరవై తొమ్మిది యాభై.
సొసైటీ వాళ్ళు మాకు గవర్నమెంట్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ భూమిలో మేము గత యాభై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాం. పద్నాలుగు వందల యాభై ఎనిమిది బై ఒకటిలో గవర్నమెంట్ ల్యాండ్ మాకు ఐదు ఎకరాలు సాగు చేసుకోమని మాకు ఇచ్చారు. మా తాత మేము సాగు చేస్తున్నప్పుడు పంట వేసాము. పంట వేసేసరికి ఆ పంటను మొత్తం తుడిచి దున్నేశారు. మొత్తం సాగు చేయాలన్నా కూడా మమ్మల్ని సాగు చేయనివ్వట్లేదు. కేసులు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అది కుదరదయ్యా, అది గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు. అది ఎక్కదు. అప్పట్లో చేశారు, పాస్బుక్లు ఇచ్చారు. మరి ఏ అనేసరికి అప్పట్లో ఇల్లు కాలిపోయినాయి. ఊరే కాలిపోయినప్పుడు మా పట్ట కాగితాలు మొత్తం కాలిపోయినాయి. లేదా రాళ్ళు పెట్టి కొట్టారు అని, కర్రలు పెట్టి కొట్టారని కేసు పెట్టారు. మళ్ళీ ఈ మధ్యన మేము సాగు చేద్దామని తాటర పెట్టి వెళ్ళేసరికి దున్నుతూ ఉంటే వచ్చి ఈ పోలీసులు తీసుకొచ్చి స్టే ఆర్డర్ కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చాము. మేము స్టే స్టేజ్ ఆర్డర్ తెచ్చామని మమ్మల్ని చేయనివ్వకుండా మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు. మరి మా పరిస్థితి ఏంటి? మాకు బుర్రా నాగేశను, సున్నం రాజులు వీళ్ళిద్దరు కలిసి మమ్మల్ని కుంభక్కయ్యి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు ఇద్దరు.
ఎవరు? ఆ.
మరి మా ఈ ఊళ్ళో మేము ఉండాలా లేదా మాకు తెలవట్లేదు. మాకు ఉండేది ఆ ఐదు ఎకరాలు, ఐదు ఎకరాల మీద ఐదు కుటుంబాలు బతుకుతున్నాం మేము. మరి ఏదైనా.